తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ ధరకే మేము కొంటాం. Sharma gold company.
Welcome to iDream Media. So జనరల్గా ఇది వర్షాకాలం, వైరస్ల సీజన్, రకరకాల ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తూ ఉంటాయి. అయితే ఇవి రాకుండా ఉండాలంటే మనం ఇమ్యూనిటీని స్ట్రాంగ్గా ఉంచుకోవాలి. దానికోసం న్యాచురల్ వేస్ చాలానే ఉన్నాయి. వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and seven spiritual society founder Vikram Aditya Guruji గారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
గురూజీ, వైరస్లను చంపాలంటే మన కిచెన్లో ఉన్న పదార్థాలే దానికి ఖచ్చితమైన మెడిసిన్ అని చెప్తూ ఉంటారు. సో దానికి ప్రత్యేకంగా ఈ మందులు వేసుకోవాలి, ఈ మందులు వేసుకోవాలి అట్లా కాకుండా, సో ఇమ్యూనిటీ బూస్ట్ చేసుకుంటే ఈ వైరస్లు అనేవి దాడి చేయవు. సో ఏంటి అది, ఫ్లూ సీజను, రకరకాల ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి, రాకుండా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, వస్తే ఎలాంటి హోమ్ రెమెడీస్ ఉన్నాయి దీనికోసం?
అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ సీజన్ ప్రకారం తీసుకుంటే వర్షాకాలం మనకు వాతావరణం అంతా కూడా తేమతో నిండిపోయి బ్యాక్టీరియా, వైరస్లు విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి.
విపరీతంగా
అందుకనే మనకి చూడండి, ఇంట్లో వాతావరణం తేమగా ఉన్నప్పుడు సాంబ్రాణి పొగేస్తాం. సాంబ్రాణి పొగేయడం వల్ల ఏమవుతుంది, వాతావరణంలో ఉన్నటువంటి ఈ బ్యాక్టీరియాలు, వైరస్లు కూడా చంపబడతాయి, మన ఇంటికి దూరంగా వెళ్ళిపోతాయి. తడిగా ఉన్న చోట ఇప్పుడు చిన్నపిల్లలకి తల రాస్తారమ్మా. తల అంటే అయిపోయిన తర్వాత ఎందుకు సాంబ్రాణి ధూపం వేస్తారు?
డ్రై అవ్వడానికి,
నిమ్మును లాగేస్తూ ఉంటుంది. అంటే ఇది వాతావరణాన్ని మనం మెరుగుపరుచుకోవడానికి దాంట్లోంచి వచ్చేటువంటి ఆ వెచ్చదనం అనేది రక్షణ వ్యవస్థగా పనిచేస్తూ ఉంటుంది. అలాగే అంటే ఇది మనం బయట బాహ్య ప్రపంచంలో తడిని తగ్గించుకోవడానికి సాంబ్రాణి పొగ. మనం మన శరీరాన్ని ఎలా మెరుగుపరుచుకోవాలి అంటే మనకి మన శరీరంలో ఈ తేమని తగ్గించుకోవడానికి కఫం, వాతం, పిత్తం, కఫం వీటిని బ్యాలెన్స్ చేసుకుని, బయట చల్లగా ఉంది, తేమగా తడితడిగా చిత్తడిగా ఉంది కాబట్టి లోపల ఉష్ణాన్ని పెంచడం ద్వారా మనం మన శరీరాన్ని రక్షించుకోవడానికి ఏర్పడుతుంది.
అంటే ఎట్లాగా గురూజీ, ఏదైనా పర్టికులర్గా ఇలాంటిది కషాయం తీసుకుంటే సరిపోతుందా, ఇట్లా మనము ఇన్హేల్ చేస్తే సరిపోతుందా, ఏదైనా స్టీమ్ తీసుకోవాలా, అట్లా ఏమైనా ఉందా?
అంటే ఇందులోనే చాలా రకాలు ఉన్నాయమ్మా. చాలామంది మీరు విన్నారో లేదో తెలీదు, దీన్ని ఏమంటారు, నస్యం చేయటం ఉంటుంది. పూర్వం పొగాకును తీసుకుని వాసన చూడడం ద్వారా, కానీ ఇప్పుడు అది కరెక్ట్ కాదు, కానీ మనం సొంటిని దీనికి మనం నస్యం చేయడానికి బాగా ఉపయోగపడుతుంది.
పొగాకు.
సొంటిని బాగా మెత్తగా చితక్కొట్టి బాగా జల్లెడ పట్టి దాంట్లో కొంచెం మిరియాలు, కొంచెం దీన్ని ఏమంటారు పచ్చకర్పూరం, ఈ మూడింటిని బాగా మెత్తగా నలిపి ఒక డబ్బాలో పెట్టుకుని కొంచెం కొంచెం తీసుకుని నస్యం చేస్తే ఈ అంటే మనకి గాలి ద్వారా మనం తీసుకునే పదార్థాల ద్వారా ఈ వైరస్లు, బ్యాక్టీరియాలు మనం ప్రవేశిస్తూ రెగ్యులర్గా చేస్తూ ఉండడం వల్ల ఒకవేళ ముక్కు దిబ్బడేసిన, ఈ చలికి వాతావరణానికి జలుబు చేసిన ఇవన్నీ కూడా తగ్గిపోవడానికి అవకాశం ఏర్పడుతుంది.
లేదంటే ఒక క్లాత్ లో దాన్ని
ఆ చిన్న మూటలా కట్టుకుని స్మెల్ గట్టి అంటే చాలా గట్టిగా స్ట్రాంగ్గా తీసుకుంటే మన శరీరంలో వ్యర్థంగా ఉన్నటువంటి వాటర్, వేస్ట్ వాటర్ కూడా బయటకు వచ్చేస్తూ ఉంటుంది.
అవును. అయితే ఇది చాలా లిటిల్ బిట్ ఆఫ్ తీసుకోవాలి గురూజీ. ఇది మెడిసిన్ కాబట్టి మెడిసిన్ లాగే తీసుకోవాలి.
తక్కువే,
చాలా మంది చెప్పారు కదా అని ఎక్కువ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. దానివల్ల ఇప్పుడు మనం కరోనా టైంలో చూసింది అదే.
విపరీతంగా వినాశకాల విపరీత బుద్ధి అని అతి సర్వత్రా వర్జేత్. అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఔషధానికి ఒక గుణం ఉంటుంది. ఉదయం వాడాలా, మధ్యాహ్నం వాడాలా, సాయంత్రం వాడాలి. దాని సందర్భాన్ని పొద్దుట లేచిన వెంటనే ఈ నశ్యం చేస్తే అప్పుడు మీరు చేసే ప్రాణాయామం అనేది మీకు ఆరోగ్యకరంగా ఉపయోగపడుతూ ఉంటుంది.
ఎస్.
దాంతోపాటుగా ఈ సొంటి, మిరియాలు, వాము సమభాగాలుగా తీసుకుని ఒక టమాటా మీకు శుభ్రంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని కొంచెం ఆవు నెయ్యిని వేసి ఈ దాంట్లో జీలకర్ర ఆవాలు వేసి తాలింపుగా వేసిన తర్వాత టమాటా ముక్కలు వేసి మరిగిన తర్వాత ఈ పొడిని సొంటి, మిరియాలు, వాము పొడిని వేసి కొంచెం ఒక గ్లాసు ఎంతమంది ఉన్నారో చూసుకుని సరిపడా గ్లాసు వాటర్ వేసుకుని బాగా మరిగించి కొంచెం ఉప్పు వేసుకుని రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకుని రెగ్యులర్గా మనం భోజనానికి ముందు కొంచెం కషాయాన్ని తీసుకుని ఓ 10-15 నిమిషాలు ఆగి భోజనం చేస్తే మనకి నోటికి రుచి ఏర్పడుతుంది, తిన్న ఆహారం జీర్ణం అవడానికి కూడా అవకాశం ఏర్పడుతుంది, మనలో ఉన్నటువంటి వ్యాధి నిరోధక శక్తి అభివృద్ధి చెందడానికి అవకాశం ఏర్పడుతుంది.
ఎస్, ఖచ్చితంగా గురూజీ.
అంటే సొంటి శోధిస్తుంది, శుద్ధి చేస్తుంది అంటారు.
సో this
అలాగే మిరియాలు మనకి మన బాడీలో ఉన్న ఎసిడిక్ నేచర్ని అలక్లైన్ చేస్తుంది. వాము డైజెషన్ ఇష్యూస్, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ని కంట్రోల్ చేస్తుంది, క్యూర్ చేస్తుంది. మనకి పేగుల్లో ఒరుపులు ఏర్పడుతూ ఉంటాయి ఇంటెస్టైన్స్లో, వాటిలన్నింటికి కూడా అద్భుతమైనటువంటి పూత సొంటి ద్వారా మనం వాము ద్వారా వస్తుంది.
వాము జనరల్గా కానీ కడుపు నొప్పి తగ్గిస్తుంది ఇలా కూడా చెప్తూ ఉంటారు, పెయిన్ కిల్లర్ లాగా చెప్తూ ఉంటారు.
డైజెషన్ ఇష్యూ వల్ల కడుపు నొప్పి వచ్చింది, చాలా అద్భుతంగా వాము ఉపయోగపడుతూ ఉంటుంది.
ఒక పెయిన్ కిల్లరే అనుకోవచ్చా గురూజీ అది?
డెఫినెట్. అంటే కౌంటర్ ఇస్తుంది, అది పెయిన్కి కౌంటర్గా ఇస్తుంది కాబట్టి పెయిన్ కిల్లర్గా కూడా, అంటే బయట నుంచి మనం ఇచ్చే కెమికల్ పెయిన్ కిల్లర్ కన్నా మన బ్రెయిన్, మన బాడీ మనం తీసుకున్న పదార్థం ద్వారా ఓకే నాకు ఈ సమస్య ఉందని బ్రెయిన్ రిలీజ్, డైక్లోఫినాక్ని బ్రెయిన్ రిలీజ్ చేస్తుంది.
ఎస్, ఖచ్చితంగా. మీరు ఇంతకుముందు ఒకసారి చెప్పారు నాకు, ఈ jalubu బాగా వేధిస్తుంటే వాము బాగా పనిచేస్తుంది, దాన్ని మనము ఈ ఏదైతే మనం దోశ పెనం ఉంటుందో దాని మీద కొంచెం వేయించి ఒక మూటలాగా కట్టి దాన్ని స్మెల్ చేస్తే ఇది సైనస్ కూడా ఇలా ఇలా పెడితే తగ్గిపోతుంది అని చాలా చక్కగా చెప్పారు అది.
స్మెల్ చేస్తే అవును క్లియర్ అవుతుంది. అవును, ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉంటే కూడా తగ్గుతాయి. వాము అద్భుతం అమ్మా.
ఎస్, మీరు చెప్పినట్లుగా ఈ రసం ఏదైతే ఉందో టొమాటోస్తో చేసేది దాన్ని కూడా తీసుకోవాలని కోరుకుందాం ఫ్రీక్వెంట్గా. సో అంతేకాకుండా ఈ లంగ్స్ క్లియర్ అవ్వడానికి మీరు చెప్పింది సొంటితో కలిపి అది చేసేది చాలా చక్కగా ఉంది గురుజీ. కాకపోతే చెప్పారు కదా ఇమ్యూనిటీ పెరగాలి కదా అని అప్పుడు కరోనా టైంలో తీసుకున్నట్లు వేడివేడి నీళ్ళు తీసుకోవటము, వేడివేడిగా ఇలాంటి కషాయాలు తీసుకోవటం అలా చేయకూడదు.
అతి సర్వత్ర వర్జ్యత్, అవసరానికి తగ్గట్టుగా కొంచెం కొంచెం తీసుకోండి.
ఎస్,
మరీ ఎక్కువగా చేసేస్తే లోపల డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఏదైనా హోమ్ రెమెడీ అంటే హోమ్ రెమెడీనే అది. ఎస్.
దానికి కూడా అంటే మనం మన ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పేవారు, ఇది ఇంతే తీసుకోవాలి. అది అత్యాశకు పోయి ఎక్కువగా తీసేసుకుంటే విపరీతాలు చాలా ఇబ్బంది పెట్టేస్తాయి. అంటే ఆల్రెడీ డ్యామేజ్ అయ్యి ఉంది అందరికీ కూడా, గ్యాస్ట్రిక్ అల్సర్స్, క్యాన్సర్స్, విపరీతమైనటువంటి క్యాన్సర్ కేసెస్ రావడానికి.
ఎస్.
మరి మనం కరోనా టైంలో విపరీతంగా పసుపు వాడాం, ఇప్పుడే ఎందుకు క్యాన్సర్ కేసెస్ ఎక్కువ బయటపడుతున్నాయి? మనం వాడాం, క్యాన్సర్లు తగ్గిపోవాలి కదా. అప్పుడు ఎక్కువ వాడేసాం, పసుపు ఎక్కువ తీసేసుకున్నాం, వెల్లుల్లిపాయ ఎక్కువ వాడేసాం, గ్యాస్ట్రిక్ అల్సర్స్ విపరీతంగా పెరిగిపోయి ఈ రోగాలు పెరగడానికి కారణమైనవి.
అవును, కోలన్ ఇష్యూస్ అయితే బాగా వస్తూ ఉన్నాయి అసలు.
అది దానికి లిమిటెడ్గా ఉంటుంది. ఏదైనా సరే మనం పరిమితంగా తీసుకోవడం ద్వారా ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఏర్పడుతుంది.
అప్పుడు డి విటమిన్ కూడా తీసుకోమన్నారని అందరూ డాక్టర్ చెప్పిన దానికన్నా ఎక్కువగా తీసేసుకొని రకరకాల ఇష్యూస్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు.
తీసేసుకో. అవును
డాక్టర్స్ దాని గురించి రివ్యూస్ కూడా ఇస్తూ ఉన్నారు.
అవును, కొంచెం అనుభవం మీ దగ్గరలో ఉన్నటువంటి అనుభవజ్ఞులైనటువంటి వాళ్ళని సంప్రదించడం, దాన్ని ఎంతెంత మోతాదులో ఏమేమి తీసుకోవాలో చూడటం మనకే తెలుస్తుంది.
ఎస్, ఖచ్చితంగా గురూజీ.
ఇంట్లో పెద్దవాళ్ళు ఇవాళ తీసుకున్నాం కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంది, రేపు దాన్ని తగ్గించడం, ఇలా చేసుకుంటూ ఉండాలి. ప్రధానంగా ఎక్కువ ఆహార పదార్థాల మీద దృష్టి పెట్టకుండా లంకణం పరమౌషధం, ఎంత అవసరమో అంతే తినడం ద్వారా, నైటులు పూర్తిగా ఆహారాన్ని తీసుకోవడం విసర్జించడం ద్వారా కూడా మనలో ఇమ్యూనిటీ పెరగడానికి అవకాశం ఏర్పడుతుంది.
అవును.
ఇలాంటి బ్యాక్టీరియాలు, వైరస్లు ఈ సీజన్లో అంటే బయట ఉష్ణోగ్రత తక్కువగా ఉంది, దానికి తగ్గట్టుగా మన శరీరం ఉష్ణోగ్రతని పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఈ సమయంలో మన శరీరానికి శ్రమ ఎక్కువ ఇవ్వకూడదు. అందుకని నైట్స్ ఫుడ్ తక్కువ తీసుకుంటే, అసలు తీసుకోకుండా ఉంటే చాలా మంచిది. ఒకవేళ తీసుకోవాలి, ఉండలేకపోతున్నాం, తేలికగా జీర్ణం అయ్యేటువంటి అంటే నూకల జావ, రాగుల జావ, ఇలాంటి జావలు.
నూకల జావ అంటే ఏంటి గురూజీ? ఏదైనా కానీ నూకల జావనా?
అంటే బియ్యాన్ని కట్ చేస్తే నూక అవుతుంది.
ఏ మిల్లెట్స్ అయినా? ఆహా.
అది గోధుమ రవ్వ, గోధుమల్ని చిన్నగా చేస్తాం, అంటే తేలికగా వేగడానికి కానీ తేలికగా ఉడకడానికి కానీ అవకాశం ఏర్పడుతుంది.
బియ్యం.
అది ఆ బియ్యం నూక బియ్యంలో మీరు దోరగా వేయించి మిక్సీ చేస్తే లైట్గా పౌడర్లా వస్తుంది. దాన్ని మనం జావ కింద పెట్టుకుంటే తేలిగ్గా అరిగిపోతుంది. దానివల్ల ఎంతైతే రావాలి మ్యాక్సిమం వైట్ అంటే తెల్లటి పాలిష్ రైస్ కోసం వెళ్తున్నాం. కొంచెం బ్రౌన్ రైస్ లాంటివి తీసుకుని చేసుకుంటే మనకు కావాల్సిన ఐరన్, ఫోలిక్ యాసిడ్ ఇలాంటివన్నీ కూడా సమతుల్యంగా లభించి ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఏర్పడుతుంది.
అవును. ఎస్, ఖచ్చితంగా గురూజీ చాలా చక్కగా చెప్పారండి. వైరస్లు వచ్చి దాడి చేసి అనారోగ్య సమస్యలు వచ్చి దాని నుంచి కోలుకునే లోపు చాలా అనర్థాలే జరిగిపోతూ ఉంటాయి. వన్స్ ఏదైనా వైరస్ వచ్చింది, అటాక్ చేసింది అంటే సో ఒక 2-3 నెలల పాటు మనిషి మనిషిలాగా ఉండరు.
ఉండరు.
సో చాలా నీరసపడిపోతూ ఉంటారు.
అంటే శరీరం మీద ప్రభావం చూపిస్తుంది, దానికి తగ్గట్టు ఏదో అయిపోతుంది, ఏదో అయిపోతాం అనే భయం ఎక్కువ రోజులు తీసుకెళ్ళిపోతుంది.
మానసికంగా కూడా. ఎస్, ఇలాంటివి దాడి చేయకుండా ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం.
ధైర్యం కావాలి ఫస్ట్.
సీజన్ వచ్చింది కాబట్టి సో మీరు చెప్పినట్లుగా అనేక రకాల హోమ్ రెమెడీస్ ఉన్నాయి, వాటిని ప్రివెంట్ చేయడానికి వాడుకోవాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
సూర్యస్మితలు.